అదే పరిస్థితి ఈరోజు. 62% మంది ఎమ్మల్యేలు ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉన్నారంటే చాలా దారుణమైన పరిస్థితి. ఆరెంజ్ జోన్లో ఉన్న ఎమ్మల్యేలు 90 మంది అట. గ్రీన్ జోన్లో ఉన్న వాళ్ళు అంటే 164 సీట్లకు సంబంధించి కన్ఫామ్గా ఉన్న వాళ్ళు 32 మంది. అంటే ఏడాదిలో 132 మంది వ్యతిరేకత ఇక్కడ కనిపిస్తున్నది అంటే కనిపిస్తున్నది అని చెప్తున్నారు. ఇక్కడ సర్వేకి సంబంధించి, రైస్ సర్వేకి సంబంధించి నిజంగా కూటమికి చాలా పెద్ద షాక్ ఇది. ఇక నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యే పేర్లు, జోన్లు, ఆ డిస్ట్రిక్ట్లకు సంబంధించి శ్రీకాకుళం జిల్లాలో రెడ్ జోన్లో ఉన్న వాళ్ళందరూ ముందే మనం చెప్పాం ఎవరెవరు ఉంటారంటే ఇంకా మళ్ళీ ఛాన్స్ రాదు అని చెప్పి. ఇక గ్రీన్ జోన్లో ఉన్న వాళ్ళకి బాగుంది, వాళ్ళు బాగా చేస్తున్నారు, ప్రజల్లో వాళ్ళకి పేరుందని. ఇక ఆరెంజ్ జోన్లో ఉన్న వాళ్ళకి కష్టంగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి. ఇక ఆమదాల వలస కూన రవికుమార్ ఆరెంజ్ జోన్ ఇచ్చారు ఆయనకి. ఎచ్చెర్ల ఈశ్వర్రావు నడికుడి అది ఆరెంజే. ఇచ్చాపురం అశోక్ బెండలం గ్రీన్. నరసన్నపేట రమణమూర్తి రెడ్ జోన్లో ఉన్నాడు ఆయన. పలాస గౌతు శిరీష ఆరెంజ్. ఇక Pathapatnam Mamidi Govindarao red zone. Srikakulam Gondu Shankar red zone. Tekkali Atchannaidu green zone. Bobbili RVS KK Rangarao green zone. ఇక చీపురుపల్లి కళా వెంకట్రావు, కిమిడి కళా వెంకట్రావు గారు ఆయన రెడ్ జోన్లోనే ఉన్నాడు. Gajapati Nagaram Kondapalli Srinivas orange zone. Nellimarla Lokam Nagamadhavi orange zone. ఇక విజయనగరం విషయానికి వస్తే పార్వతీపురం ఎస్సీ నియోజకవర్గం విజయచంద్ర రెడ్ జోన్లో ఉంటే సాలూరు గుమ్మడి సంధ్యారాణి మినిస్టర్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. కురుపాం జగదీశ్వరి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. పాలకొండ నిమ్మక జయచంద్ర రెడ్ జోన్లో ఉన్నారు. విజయనగరం పూసపాటి అదితి విజయలక్ష్మి అశోక్ గారి అమ్మాయి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. రాజాం ఎస్సీ కోండ్రు మురళీమోహన్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. శృంగవరపుకోట కోల లలిత కుమారి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక విశాఖపట్నం విషయానికి వస్తే, సారీ ఇక్కడ వరకు రాజాం కోండ్రు మురళి వరకు కూడా అది విజయనగరం జోన్ వరకు వస్తుంది. విశాఖపట్నానికి వద్దాం. విశాఖపట్నం విషయానికి వస్తే ఎస్ కోట శృంగవరపుకోట లలిత కుమారి ఆరెంజ్లో ఉన్నారు. అనకాపల్లి కొణతాల రామకృష్ణ గ్రీన్ జోన్లో ఉన్నారు. అరకువ్యాలీ ఎస్టీ మత్స్యలింగం రెడ్ జోన్లో ఉన్నారు. భీమిలి గంటా శ్రీనివాసరావు గ్రీన్ జోన్లో ఉన్నారు. చోడవరం నాగ సన్యాసిరాజు కలిదిండి ఆయన ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక విశాఖపట్నం విషయానికి వస్తే పల్లా శ్రీనివాసరావు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గ్రీన్ జోన్లో ఉన్నారు. మాడుగులు బండారు సత్యనారాయణ రెడ్ జోన్లో ఉన్నారు. నర్సీపట్నం అయ్యన్న పాత్రుడు, చింతకాయల అయ్యన్న పాత్రుడు గ్రీన్ జోన్లో ఉన్నారు స్పీకర్ గారు. పాడేరు ఎస్టీ విశ్వేశ్వరరాజు రెడ్ జోన్లో ఉన్నారు. పాయకరావుపేట అనితా వంగలపూడి గ్రీన్ జోన్లో ఉన్నారు. పెందుర్తి పంచకర్ల రమేష్ బాబు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. విశాఖపట్నం ఈస్ట్ వెలగపూడి రామకృష్ణ బాబు గ్రీన్ జోన్లో ఉన్నారు. విశాఖపట్నం విష్ణుకుమార్ రాజు బీజేపీ ఎమ్మెల్యే, ఆయన ఆరెంజ్ జోన్లో ఉన్నారు. విశాఖపట్నం సౌత్ వంశీకృష్ణ యాదవ్ జనసేన రెడ్ జోన్లో ఉన్నారు. విశాఖపట్నం వెస్ట్ గణబాబు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. యలమంచిలి సుందరపు విజయ్ కుమార్ రెడ్ జోన్లో ఉన్నారు. ఇది విశాఖపట్నానికి సంబంధించి ఇదంతా కూడా. ఇక నెక్స్ట్ ప్రత్తిపాడు విషయానికి వస్తే వరుపుల సత్యప్రభ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. అమలాపురం ఎస్సీ ఆనందరావు గ్రీన్ జోన్లో ఉన్నారు. అనపర్తి రామకృష్ణారెడ్డి నల్లమిల్లి ఆరెంజ్లో ఉన్నారు. జగ్గయ్యపేట జ్యోతుల నెహ్రూ ఆరెంజ్లో ఉన్నారు. కాకినాడ సిటీ వనమాడి వెంకటేశ్వరరావు కొండబాబు రెడ్ జోన్లో ఉన్నారు. ఇక కాకినాడ రూరల్ కాకినాడ విషయానికి వస్తే చూడండి, ఈ రెండు కూడా రెడ్ జోన్లు చూపిస్తున్నాయి. ఇక కొత్తపేట బండారు సత్యనారాయణరావు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. మండపేట జోగేశ్వరరావు గ్రీన్ జోన్లో ఉన్నారు. ముమ్మిడివరం దాట్ల సుబ్బరాజు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. పి గన్నవరం ఎస్సీ గిడ్డి సత్యనారాయణ రెడ్ జోన్లో ఉన్నారు. పెద్దాపురం చినరాజప్ప ఆరెంజ్ జోన్లో ఉన్నారు. పిఠాపురం కొణిదెల పవన్ కళ్యాణ్ గ్రీన్ జోన్లో ఉన్నారు. రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గ్రీన్ జోన్లో ఉన్నారు. రాజమండ్రి రూరల్ బుచ్చయ్య చౌదరి గారు గ్రీన్ జోన్లో ఉన్నారు. ఇక రాజానగరం బత్తుల బలరామకృష్ణ రెడ్ జోన్లో ఉన్నారు. రామచంద్రాపురం వాసంశెట్టి సుభాష్ రెడ్ జోన్లో ఉన్నారు. ఇక రామచంద్రాపురం మిరియాల శిరీషాదేవి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక రాజోల్ ఎస్సీ దేవ వరప్రసాద్ రెడ్ జోన్లో ఉన్నారు. తుని దివ్య యనమల ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఒక్కసారిగా మనం ఇక్కడ చూడొచ్చు, జనసేన ఎమ్మల్యేలు ఆల్మోస్ట్ రెడ్ జోన్లోకి వెళ్ళిపోయిన పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే అక్కడ కనిపిస్తున్నారు గ్రీన్ జోన్లో ఉన్న వాళ్ళు. ఇక ఆచంట సత్యనారాయణ పితాని ఆరెంజ్ జోన్లో ఉన్నారు. భీమవరం రామాంజనేయులు, ఇది కూడా జనసేనే, ఆయన రెడ్ జోన్లో ఉన్నాడు. ఇక చింతలపూడి ఎస్సీ రోషన్ కుమార్ రెడ్ జోన్లో ఉన్నారు. దెందులూరు చింతమనేని ప్రభాకర్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఏలూరు రాధాకృష్ణయ్య రెడ్ జోన్లో ఉన్నారు. ఇక గోపాలపురం ఎస్సీ మద్దిపాటి వెంకటరాజు గ్రీన్ జోన్లో ఉన్నారు. కైకలూరు కామినేని శ్రీనివాస్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. కొవ్వూరు ఎస్సీ ముప్పిడి వెంకటేశ్వరరావు రెడ్ జోన్లో ఉన్నారు. ఇక నర్సాపురం బొమ్మిడి నాయకర్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇది కూడా జనసేన టికెట్ అది. నిడదవోలు కందుల దుర్గేష్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. పాలకొల్లు డాక్టర్ నిమ్మల రామానాయుడు గ్రీన్ జోన్లో ఉన్నారు. పోలవరం ఎస్టీ చిర్రి బాలరాజు రెడ్ జోన్లో ఉన్నారు. ఇది కూడా ఆల్దే. తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. తణుకు అరిమిల్లి రాధాకృష్ణ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఉండి కనుమూరి రఘురామకృష్ణరాజు గ్రీన్ జోన్లో ఉన్నారు. ఇక ఉంగుటూరు ధర్మరాజు రెడ్ జోన్లో ఉన్నారు. అవనిగడ్డ బుద్ధప్రసాద్ మండల బుద్ధప్రసాద్ రెడ్ జోన్లో ఉన్నారు. ఈయన కూడా అదే పార్టీ. ఇక గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. గుడివాడ వెనిగండ్ల రాము రెడ్ జోన్లో ఉన్నారు. కొడాలి నాని మీద చిరకాల నుంచి ఎవరు గెలుస్తారా ఎవరు గెలుస్తారా అన్నారు. మరి గుడివాడ ప్రజలు ఆయనకు పట్టం కట్టారు, ఆయన ఇప్పుడు రెడ్ జోన్లో ఉన్నారు. అంటే వీళ్ళందరికీ కూడా మళ్ళీ ఊపిరి పోస్తున్నారు, నెత్తి మీద పాలు పోస్తున్నారు నేను ఇందాక చెప్పినట్లుగా. జగ్గయ్యపేట రాజగోపాల్ శ్రీరామ్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. మచిలీపట్నం కొల్లు రవీంద్ర ఆరెంజ్ జోన్లో ఉన్నారు. మైలవరం వసంత వెంకట కృష్ణ ప్రసాద్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. నందిగామ తంగిరాల సౌమ్య ఆరెంజ్ జోన్లో ఉన్నారు. నూజివీడు పార్థసారథి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. పామర్రు కుమార్ రాజా వర్ల ఆరెంజ్ జోన్లో ఉన్నారు. పెడన కృష్ణప్రసాద్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. పెనమలూరు బోడే ప్రసాద్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. తిరువూరు ఎస్సీ కొలికపూడి శ్రీనివాసరావు రెడ్ జోన్లో ఉన్నారు. ఈయనకి ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చారు. కొలికపూడి శ్రీనివాస్ గారు కూడా ఈరోజు రెడ్ జోన్లో ఉండే పరిస్థితి. విజయవాడ సెంట్రల్కి వచ్చి బోండా ఉమేశ్వరరావు గ్రీన్ జోన్లో ఉన్నారు. విజయవాడ ఈస్ట్ రామ్మోహన్ గ్రీన్ జోన్లో ఉన్నారు. ఇక విజయవాడ వెస్ట్ విషయానికి వస్తే యలమంచిలి సత్యనారాయణ చౌదరి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక గుంటూరు ఈస్ట్ ఎంఎన్ అహ్మద్ రెడ్ జోన్లో ఉన్నారు. గుంటూరు వెస్ట్ గల్లా మాధవి రెడ్ జోన్లో ఉన్నారు. బాపట్ల నరేంద్ర వర్మరాజు వేగేసిన ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక Chilakaluripet Pattipati Pullarao orange zone, Gurazala Srinivasarao orange zone, Vinukonda Anjaneyulu orange zone, ఇక మాచర్ల బ్రహ్మేందర్ రెడ్డి ఆరెంజ్ జోను, ఇక Mangalagiri Nara Lokesh green zone, Ponnur Dhulipala Narendra green zone. ఇక ప్రత్తిపాడు ఎస్సీకి బుర్ల రామాంజనేయులు రెడ్ జోను, ఇక రేపల్లె అనగాని సత్యప్రసాద్ ఆరెంజ్ జోను, ఇక Sattenapalli Kanna Lakshminarayana red zone, Tadikonda SC Tenali Shravan Kumar orange zone, Tenali Nadendla Manohar orange, Nadendla Manohar గారు కూడా ఆరెంజ్ జోన్కి వెళ్ళిపోయారు. Vemuru SC Anandababu, Nakka Anandababu orange zone. ఇక Narasaraopet Aravind Babu red zone, Pedakurapadu Bhashyam Praveen red zone. ఇక Darsi Srinivasa Prasad Reddy orange zone, Addanki Gottipati Ravikumar Anand zone, Chirala MM Kondaiah red zone, ఇక Parchur Eluru Sambasivarao orange zone, Santhanuthalapadu Vijay Kumar red zone, Kandukur Nageswararao orange zone, Kondapi Dola Bala Veeranjaneya Swamy green zone, Markapuram Kandula Narayana Reddy orange zone, Giddalur M Ashok Reddy orange zone, Kanigiri Ugra Narasimha Reddy orange zone, Yerragondapalem Tadipatri Chandrasekhar orange zone, Ongole Janardhan orange zone, ఇక ఆత్మకూరు ఆనం రామ్ నారాయణ రెడ్డి ఆరెంజ్ జోను. ఇంకా గూడూరు ఎస్సీ నియోజకవర్గం వస్తే సునీల్ కుమార్ రెడ్ జోన్ లో ఉన్నారు. కావలి వెంకట కృష్ణారెడ్డి రెడ్ జోన్ లో ఉన్నారు. ఇక కొవ్వూరు విషయానికి వస్తే ప్రశాంత్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆరెంజ్ జోన్ లో ఉన్నారు. ఇక ఉదయగిరి కాకర్ల సురేష్ రెడ్ జోన్ లో ఉన్నారు. నెల్లూరు సిటీ నారాయణ పొనుగూరు గ్రీన్ జోన్ లో ఉన్నారు. నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గ్రీన్ జోన్ లో ఉన్నారు. ఇక సర్వేపల్లి చంద్రమోహన్ రెడ్డి ఆరెంజ్ జోన్ లో ఉన్నారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఇక సూళ్లూరుపేట నెలవ విజయశ్రీ రెడ్ జోన్ లో ఉన్నారు. Venkatagiri Ramakrishna orange zone, Chandragiri Maniprasad green zone, Chittoor Jaganmohan orange zone. ఇక గంగాధర నెల్లూరు జిల్లా మునుస్వామి థామస్ రెడ్ జోన్ లో ఉన్నారు. కుప్పం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ జోన్ లో ఉన్నారు. ఇక మదనపల్లి భాష ఆరెంజ్ జోన్ లో ఉన్నారు. నగిరి జి భానుప్రకాష్ ఆరెంజ్ జోన్ లో ఉన్నారు. ఇక పలమనేరు అమర్నాథ్ రెడ్డి గ్రీన్ జోన్ లో ఉన్నారు.
పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గ్రీన్ జోన్లో ఉన్నారు. పూతలపట్టు ఎస్సీ నియోజకవర్గం మురళీమోహన్ రెడ్ జోన్లో ఉన్నారు. సత్యవేడు ఆదిమూలం రెడ్ జోన్లో ఉన్నారు. శ్రీకాళహస్తి సుధీర్ రెడ్డి బొజ్జల ఆయన కూడా రెడ్ జోన్కి వెళ్ళిపోయారు. ఇక పీలేరు కిషోర్ కుమార్ రెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. తమ్మనపల్లి పెద్దిరెడ్డి ద్వారకాంతరెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. తిరుపతి ఆర్ఎన్ శ్రీనివాసులు, ఇది కూడా జనసేన టికెట్. అంటే జనసేన టికెట్లన్నీ కూడా రెడ్ జోన్కి వెళ్ళిపోతున్నాయి. ఇక బద్వేలు ఎస్సీ దాసరి సుధా రెడ్ జోన్లో ఉన్నారు. జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. కడప మాధవి రెడ్డి, కడప రెడ్డమ్మ గారు, ఆవిడ కూడా ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక కమలాపురం కృష్ణ చైతన్య రెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. మైదుకూరు సుధాకర్ పుట్ట ఆరెంజ్ జోన్లో ఉన్నారు. పొద్దుటూరు వరదరాజుల రెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారు గ్రీన్ జోన్లో ఉన్నారు. రాజంపేట ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. రైల్వే కోడూరు అరవి శ్రీధర్, ఈయన కూడా జనసేన, ఆయన కూడా రెడ్ జోన్ లో ఉన్నారు. Rayachoti Ramprasad Reddy orange zone. Anantapuram urban Venkateswara Prasad red zone. Dharmavaram Satyakumar Yadav orange zone. ఇక హిందూపురం నందమూరి బాలకృష్ణ గారు గ్రీన్ జోన్లోనే ఉన్నారు. Kadiri Venkataprasad orange zone. Kalyan Durgam Surendrababu orange zone. Madakasira MS Raj orange zone. Penukonda Sabitha orange zone. ఇక పుట్టపర్తి పల్లె సింధూరారెడ్డి ఆరెంజ్ జోను. ఇంకా రాప్తాడు సునీతమ్మ ఆరెంజ్ జోను. ఇక రాయదుర్గు కాలువ శ్రీనివాసరావు ఆరెంజ్ జోన్ ఉన్నారైనా. ఇక సింగనమలై ఎస్సీ బండారు శ్రావణి రెడ్ జోన్లో ఉన్నారు. గుంతకల్ జయరాం, గుమ్మనూరు జయరాం రెడ్ జోన్లో ఉన్నారు. ఇక తాడిపత్రి అష్మిత్ రెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు, ఆరెంజ్ జోన్లోని. ఇక ఉరవకొండ పయ్యావుల కేశవ్ గ్రీన్ జోన్లో ఉన్నారు. ఇక ఆదోని విషయానికి వస్తే పార్థసారథి రెడ్ జోన్లో ఉన్నారు. ఆళ్లగడ్డ అఖిలప్రియ రెడ్ జోన్లో ఉన్నారు. ఆలూరు విరూపాక్షి రెడ్ జోన్లో ఉన్నారు. ఇక బనగానపల్లి జనార్దన్ రెడ్డి గ్రీన్ జోన్లో ఉన్నారు. డోన్ విషయానికి వస్తే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ఆరెంజ్లో ఉన్నారు. ఇక కోడుమూరు విషయానికి వస్తే దస్తగిరి రెడ్ జోన్లో ఉన్నారు. Kurnool TG Bharat orange zone. Mantralayam Balanagireddy orange జోన్లో ఉన్నారు. ఇక నందికొట్కూరు జయసూర్య ఆరెంజ్ జోన్లో ఉన్నారు. నంద్యాల మహమ్మద్ ఫరూక్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. పాణ్యం గౌరు చరితారెడ్డి రెడ్ జోన్లో ఉన్నారు. ఇక పత్తికొండ విషయానికి వస్తే K E Shyam Kumar orange zone. Srisailam Buddha Rajasekhar Reddy orange zone. Yemmiganur Jayanageswar Reddy orange జోన్లో ఉన్నారు. అంటే 175 నియోజకవర్గాలకు సంబంధించి రైస్ సర్వే నిర్వహించిన సర్వేలో రెడ్ జోన్లో ఎవరున్నారు, ఆరెంజ్ జోన్లో ఎవరున్నారు, గ్రీన్ జోన్లో ఎవరున్నారు. రెడ్ జోన్లో ఎవరు ఎక్కువ ఉన్నారు అంటే జనసేన ఎమ్మల్యేలు. 100% స్ట్రైక్ రేట్తో గెలిచిన వాళ్ళు ఏడాదిలోనే ఈ రకమైన టాక్ తెచ్చుకోవడం అన్నది నిజంగా జనసేనకు మాత్రం ఒక బిగ్ షాకే. తెలుగుదేశం పార్టీ కూడా అదే పరిస్థితి ఉంది. ఇక గ్రీన్ జోన్లో ఉన్న ఎమ్మెల్యేలు.